Hi friends, welcome back to our channel Preethi Vadla. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అయితే రేపు దీపావళి పండగ కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కదా. మమ్మీ వాళ్ళు రెండు షాపులు ఉన్నాయి కదా ఇప్పుడు, గాజుల షాప్, కిరాణా షాపు. రేపు అయితే పూజ పెట్టిస్తున్నారు, లక్ష్మీదేవి పూజ చేస్తారు కదా అందరూ, మమ్మీ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇక బయట స్వీట్లు కొంటే బాగానే అవుతాయి కదా అని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని అనుకున్నాం, కానీ టైం లేదు. ఇక యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఒక ఆవిడ ఏమంటారు స్వీట్ బూంది, హాట్ బూంది బాగా చేస్తుంది అని తెలిసింది. అందుకే తనని అయితే పట్టుకొచ్చినాం. తను ఎవరో మీకు చూపిస్తాను. ఇంకో పిండి కలుపుతుంది. హాయ్ అండి, తిన వీడియోస్ చాలా బాగుంటాయి చూడండి.
నేను
ఇక స్వీట్ కానీ హాట్ కానీ బాగా చేస్తుంది. అందుకే వీళ్ళనైతే పట్టుకొని వచ్చినాము. ఏ మజాక్ చేస్తున్నాం.
పిండి అయితే ఇట్లా జారుడు కలుపుకోవాలి.
ఓకే అండి, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఏమేం చేస్తున్నారు మా కోసం?
చూపిస్తాను. లడ్డు, స్వీట్ బూంది, ఇంకా కారబు కారం బూంది చేస్తా.
ఇంకా అదే పర్ఫెక్ట్గా చేస్తారుగా మరి, పైసలు ఇస్తాంగా అట్లని.
ఇంకా కొంచెం మనీ ఎక్కువనే ఇవ్వాలి.
సరే టేస్ట్ చేసి చెప్తాము. సారీ ఫ్రెండ్స్ ఏమనుకోకుండా, తను మా అక్కనే మీకు తెలుసు, ఏదో మజాక్లో అట్లా అన్నా. ఇప్పుడైతే పిండి కలుపుతుంది. అయితే మా వాళ్ళు ఇంకా బయట ఏం చేస్తున్నారో చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్. తనైతే అక్కడ పిండి కలుపుతా ఉంది, చూపిస్తా. ఏం లే, చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారో వాళ్ళు. మా వాళ్ళు అయితే పువ్వులు గుచ్చుతున్నారు. పాపము పొద్దున ఇంత ఇంత రొట్టె తిని చేను కొయ్యరు ఫ్రెండ్స్ తీసుకురానికే. ఎందుకు నవ్వుతున్నావమ్మా?
పూలు
పువ్వులా? గొంతు లేస్తలేదమ్మా, గొంతు ఎండిపోయింది పాపం ఫ్రెండ్స్ ఎండల. పెద్దమ్మ ఎట్లుంది చేను పని, బాగుందా?
సూపర్
సూపరా? పాపం మా పెద్దమ్మకు అలవాట్లేదుగా, అయ్యయ్యయ్యో అయ్యయ్యో అని మొత్తుకుందంట ఫ్రెండ్స్ రాళ్ళవన్నీ గుచ్చుకుంటుంటే. ఇగో ఇన్ని పువ్వులు తీసుకొని అయితే వచ్చిర్రు. నెత్తికో దండ అయితే గుచ్చుతున్నారు. ఇక్కడ ఒక దండ రెడీ అయిపోయింది, ఇంట్లో కూడా దండలు వేసిర్రు. ఇక దీపావళి అంటేనే ఇక పువ్వులతో మంచి అలంకరించి పూజ చేసుకోవాలి కాబట్టి కష్టపడి అయితే పువ్వులు అయితే గుచ్చుతున్నారు. నెక్స్ట్ ఏం చేస్తామో చూస్తూ ఉండండి, ఓకేనా? అక్క వచ్చినప్పటి నుంచి అంటున్నావు అక్క బూందీ చేద్దాం చేద్దామని, ఇంకెప్పుడు చేస్తావక్క?
చేస్తున్నా కదనే అమ్మా.
ఇగో ఇప్పుడైతే చేస్తుంది ఫ్రెండ్స్. సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. వా వస్తుంది ఇట్లా ఇట్లాను. వావ్ మా బూంది ఇప్పుడే ఖుషి పడొద్దు ఫ్రెండ్స్, అవి వచ్చినాక లడ్డూలు కట్టనీకి వస్తాయా, రాకపోతే ఇట్లనే తింటాం, వస్తేనేమో లడ్డూలు చేస్తాం, అంతే కదా అక్క?
అంతే. ఎందుకురా నాకు రాదనుకుంటున్నావా చేయడం?
చేసింది హాట్ బూందీ చేసింది, కానీ స్వీట్ బూందీ కొంచెం అప్పటి వరకు క్రిస్పీ అయ్యే వరకు ఉంచొద్దు కదా అట్లని. వావ్ పూస పూసగా ఎంత బాగా వచ్చింది. నా దిష్టి తగిలేటట్టుంది, దిష్టి తిప్పేసారు, ఇంత ఉప్పు దింపే సరేనా?
ఇది అయిపోయింది ఇక, దీని కథ అయిపోయినట్టే.
ఎందుకు నేను అన్నందుకు?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వేసేది కూడా అయితే చూపిస్తాను, లడ్డూలు చుట్టేది అవన్నీ.
తీయనా?
ప్రస్తుతం అయితే ఇది తీసేయి, మళ్ళీ ఎక్కువ అయితే క్రిస్పీగా అయిపోతాయి కదా, ఇది మెత్తగానే ఉండాలి అట్లా. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం చేస్తామో చూస్తూ ఉండండి, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, మేము అప్పుడు నా పెళ్ళి కాక ముందుకు అనుకుంటా బూందీ చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో చూసినాము, పిండి తెప్పించినాము బయట మా పిల్లలతోటి, బయట షాప్లో. అప్పుడు మా దగ్గర షాప్ లేకుండే. తీసుకొస్తే ఏమైంది, అది ప్యూర్ శనగపిండి కాకుండా అనుకుంటా, అది మొత్తం ఇట్లా హోల్స్ పడి ముద్ద ముద్ద అయ్యింది, అసలు తోకలు తోకలు ఎట్లనో వచ్చింది. అందుకే ఇప్పుడు కూడా డౌట్ వచ్చింది మంచిగా వస్తుందా కాదని. ఇది మా షాప్లోదే శనగపిండి, ఎంత బాగా వస్తుంది తెలుసా, పూస పూసగా రౌండ్గా చాలా బాగా వస్తుంది. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుందో, పర్ఫెక్ట్గా వేస్తుంది. మా అక్కకైతే ఒక హోటల్ పెట్టేయాలన్నమాట. రెస్టారెంటా హోటల్ ఏం పెట్టేయాలి?
మీ దయ.
అదయ్యనా? ఇంకా చాలా బాగా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేస్తూ ఉంది ఫస్ట్, అందుకే కొంచెమే తడిపినాము, చూద్దాము మళ్ళీ రాకపోతే వేస్ట్గా పిండి అనేసి. వస్తున్నాయి కదా చూద్దాం, ఇంకా మంచిగా వస్తే ఇంకా కొంచెం పిండి తడిపేసి చేస్తాము, సరేనా ఫ్రెండ్స్? ఇక మాకు ఇక్కడ బూందీ వేస్తుంది, మళ్ళీ పాకం కూడా కావాలి కదా, అందుకే నేను ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఓకేనా? ఇక పాకం కూడా కాగానే బూందీ అందులో వేసేసి కొద్ది ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వన్ అవర్ అన్నా రెస్ట్ ఇచ్చి లడ్డూలు చుడతాం. లడ్డూలు చుట్టేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక పాకం అయిపోయింది, బూందీ చేయడం అయిపోయింది. అందులో పాకం లేసి అయితే కలుపుతుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇస్తాము. రెస్ట్ ఇచ్చిన తర్వాత లడ్డూలు వస్తాయా రావా చూడాలి, ఎందుకంటే చేయనైతే చేసినాము first time ఫస్ట్ టైమే మనం ఇట్లా చేయడం.
First time కాదు, బూంది మిక్చర్ చేసినా కానీ లడ్డు చేయలేదు.
లడ్డు చూద్దాం ఒకసారి లడ్డు చుట్టడం వస్తుందా రాదా అని.
ఇగో లడ్డు రాలేదనుకో ఏం చేస్తాం తెలుసా?
లడ్డు రాకపోతే ఏం చేస్తావు?
స్వీట్ బూందీ చేసుకొని తింటాం అంతే.
అంతే, ఎట్లయినా మనం చేసింది
ఏదైనా స్వీట్ స్వీటే.
అంతే కదా రిషి?
అంతే పిన్ని.
ఫ్రెండ్స్ లడ్డు చేద్దాం అనుకున్నాం కానీ ఇక మళ్ళీ పిల్లలతోటి ఇక నెత్తికోటి లడ్డు కడతాం మేము కడతాం మేము కడతాం అని ఖరాబ్ చేస్తారు అనేది ఇక ఓన్లీ స్వీట్ బూందీ చేసినాము. స్వీట్ బూందీ బాగా వచ్చింది కదా. టేస్ట్ అయితే మేము చేయలేము, షుగర్ ఎక్కువైందా తక్కువైందా అని, ఎందుకంటే రేపటి వరకు దేవుడి కాడ పెట్టిన దాకా తినొద్దని చెప్పేసి అలాగే పెట్టేసినాం. అమ్మా అయిపోయినాయి అమ్మ దండలు గుచ్చుడు. మాది అయితే స్వీట్ బూందీ అయితే అయిపోయింది మాది.
అయిపోలే, ఇంకో కొన్ని ఉన్నాయి కుచ్చుతున్నాము.
ఇంకో కొన్ని ఉన్నాయి. పెద్దమ్మ ఎట్లుంది పెద్దమ్మ నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. నడుములు టింగుమంటున్నాయా? చెప్పే, అంత సీరియస్గా పెట్టినావు మొక్కము, నవ్వు జరా. అలిగావా చిట్టి చిలుక దిగవా నీల వంక.
పాపం అలసిపోయింది ఈరోజు. మా చిన్నారి కూడా ఎప్పుడు చూసినా పాపం పూల దండలే గుచ్చుకుంటా కూర్చుంటుంది. ఇగో ఈడున్నాయి, ఇంకెన్ని గుచ్చిర్రో లోపల పెట్టి రామావి చూపిస్తాను ఆగండి ఫ్రెండ్స్, చూడండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, పాపం చేనుకెళ్ళి వచ్చినాక ఇంత బుక్కెడంత తిన్నారు. అప్పటి నుంచి గుచ్చుకుంటూనే కూర్చున్నారు. ఇది పెద్ద టబ్ అన్నమాట, పెద్ద టబ్బు నిండా మొత్తం అయితే గుచ్చిర్రు. ఎందుకు ఇన్ని గానం పూలదండలు గుచ్చిర్రు అంటే ఫ్రెండ్స్, మా బావ ఫోటోగ్రాఫర్ కదా, ఆయన కూడా రేపు అయితే లక్ష్మీదేవి పూజను అయితే పెట్టిస్తాడు షాప్లో. అందుకోసం మా బావ కోసము, అలాగే మా ఇంట్లో షాప్ పూజ కోసం, ఇక గుమ్మాలకు కూడా వేయడం కోసం అనేసి ఎక్కువ పువ్వులు అయితే తీసుకొచ్చి చాలా దండలు అయితే గుచ్చిర్రు. ఇదిగో చూడండి, ఇంకా కొన్ని పువ్వులు ఉన్నాయని చెప్పేసి గుచ్చుతూనే ఉన్నారు వాటిని అయితే. ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని ఎట్లాంటి వీడియోలు చేయాలో కూడా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్. ముందుగా అందరికీ హ్యాపీ దీపావళి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.